పల్లె నా చామంతి బంతి పూతోటలే పూసే అమ్మ నీ కోసం. బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో.
సద్దుల బతుకమ్మ, దేవి నవరాత్రులు, దసరా పండుగ శుభ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సద్దుల బతుకమ్మ పండుగను, దేవి నవరాత్రులను, దసరా పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ ఆ అమ్మవారు, ఆ రాజరాజేశ్వర స్వామి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పాడి పంటలు సమృద్ధిగా అందించాలని, సంపూర్ణంగా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.